మ్యాచ్కి ఇన్సూర్ చేస్తాడని.
సో ఏపీఎస్ఆర్టీసీ అలాగే మిగతా స్టేక్ హోల్డర్స్, మన పోలీస్ డిపార్ట్మెంట్ మెయిన్ రోల్ మన ట్రాఫిక్ మేనేజ్మెంట్ కానీ, పార్కింగ్ మేనేజ్మెంట్ కానీ, సెక్యూరిటీ పరంగా కానీ అన్ని రకాలుగా మన పోలీస్ డిపార్ట్మెంట్ మేజర్ రోల్ తీసుకుంటుంది. అలాగే district administration, municipal administration different different వర్క్స్లో lead తీసుకుని మనకి హెల్ప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా మనం ఆర్గనైజ్ చేసుకున్నాము. సో ఈ ట్రాన్స్పరెన్సీగా ఉండడానికి, అలాగే ఎటువంటి కంప్లైంట్స్ లేకోకుండా టికెట్స్ని మనం అమ్మడానికి ఈ సేవా సెంటర్స్ని, అంటే మన కలెక్టరు అలాగే కమిషనర్ జీవీఎంసీ ఆధ్వర్యంలో ఈ సేవా సెంటర్స్లో అందరికీ అందుబాటులో ఉండేటట్టు మనం ట్రాన్స్పరెంట్గా చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. లాస్ట్ టైం సేవా సెంటర్స్లో ఈ టికెట్స్ని అందుబాటులో ఉంచడం జరుగుతుంది. యా, ఇది ఇప్పుడు ఈ one day international day and night match one thirty నుంచి ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు, అలాగే ఫైవ్ ఫార్టీ ఫైవ్ నుంచి నైన్ ఫిఫ్టీన్ వరకు. సో ఇది డే అండ్ నైట్ మ్యాచ్గా చేయడం జరుగుతుంది. ఫ్లడ్ లైట్స్లో ఆడడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, పిచ్ ప్రిపేర్ చేసుకోవడం, అలాగే దీనికి సంబంధించిన బ్యాకప్ జనరేటర్సు, దీనికి సంబంధించిన పార్కింగ్ అరేంజ్మెంట్స్, వీటన్నిటి మీద కూడా రెస్పెక్టివ్ కమిటీస్ మన సీనియర్ అధికారులు పర్యవేక్షణలో అన్ని ఏర్పాట్లు సక్సెస్ఫుల్ కండక్ట్ కోసం చేయడం జరుగుతుంది. థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ టికెట్స్ మనం మనం అమ్మడం జరుగుతుంది. అందులో సుమారు క్లబ్స్కి ఎక్స్క్లూజివ్గా ఒక eighteen hundred tickets two fifty రూపీస్కి ఉంటాయి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ డినామినేషన్లో three thousand five hundred tickets ఉంటాయి. థౌజండ్ డినామినేషన్లో nine thousand two ninety eight అప్రాక్సిమేట్గా నైన్ థౌజండ్ టికెట్స్ ఉంటాయి. Fifteen hundred six thousand, two thousand four thousand three hundred, అలాగే five thousand tickets sixteen twenty tickets మనం ఫైవ్ థౌజండ్ డినామినేషన్ పెట్టడం జరిగింది. టికెట్స్ ఆన్లైన్లో కూడా అవైలబిలిటీ ఉంచడం జరుగుతుంది. లోయర్ డెనామినేషన్ టికెట్స్ మెయిన్లీ ఈ సేవా సెంటర్లో ఇక్కడ లోకల్ పీపుల్కి ఎక్కువ అందుబాటులో ఉండడానికి మనం ఈ సేవా సెంటర్స్ ద్వారా దీన్ని మార్కెటింగ్ చేయడం జరుగుతుంది. పన్నెండు వేల టికెట్లు ఈ సేవా ద్వారా అమ్మడం జరుగుతుంది. మిగతా హైయర్ డినామినేషన్ టికెట్స్ ఆన్లైన్లో అందుబాటులో పెట్టారు. స్టేడియం దగ్గర ఒక త్రీ థౌజండ్ అంటే టోటల్గా ఫిఫ్టీన్ థౌజండ్ టికెట్స్ మనం ఈ సేల్కి పెట్టడం జరుగుతుంది. ఈ సేవా సెంటర్లో పన్నెండు వేలు, అక్కడ స్టేడియం దగ్గర కౌంటర్లో మూడు వేల టికెట్స్ సేల్స్ అయిన చెప్తాను. నెక్స్ట్ మీటింగ్ మన ఆర్గనైజింగ్ కమిటీ మీటింగు నాలుగో తారీఖున శనివారం నాడు ఫస్ట్ వీక్ ఆఫ్ అక్టోబర్ జరుగుతుంది. సో ఇవన్నీ కూడా బేసిక్గా ఈ టికెట్స్ అన్నీ కూడా సెక్యూరిటీ ఫీచర్సు వీటన్నిటిని ఫ్రీ చేసి ప్రింటింగ్ అది ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. డెఫినెట్గా అవైలబిలిటీ అనేది మీ అందరికీ తెలిసిందే. ఇలాంటి ఇంటర్నేషనల్ ఈవెంట్స్లో తక్కువ టైం ముందే మనం చేస్తాము, ఈ రకరకాల ఇష్యూస్ ఉంటాయి కాబట్టి. సో అది నెక్స్ట్ కమిటీ మీటింగ్లో ఎగ్జాక్ట్ డేట్ అది అనౌన్స్ చేయడం జరుగుతుంది.